ఉధ్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఉద్యమకారులకు ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలనే ఉద్దేశంతో గత 2018 నుంచి నేటి వరకు దశల వారీగా ఉద్యమాలు చేస్తూనే ఇప్పుడు మన సోదరుడు చెప్పినట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వానికి సపోర్ట్ చేయడం జరిగింది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఏమవుతుందంటే ప్రస్తుతానికి వారు ఇచ్చిన గత మేనిఫెస్టోలో పెట్టిన హామీలను 250 గజాల జాగా, ఏజ్ అయిన వాళ్ళకి 25,000 పింఛను, అదేవిధంగా గుర్తింపు కార్డులు, అదేవిధంగా విద్యార్థులకు వాళ్లకు పర్సంటేజ్గా కొంత ఉద్యోగాల అవకాశాలు ఇవ్వాలనే దాని మీద ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీయడం జరుగుతుంది. దాంట్లో విధంగా ఫస్ట్ నుంచి పోరాటం చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు 2018 నుంచి ఇప్పుడు 8 సంవత్సరాల నుంచి దశల వారీగా రకరకాలుగా పాదయాత్రలు, అదేవిధంగా బస్సు యాత్రలు, అదేవిధంగా మొన్ననే ఆ దేవునికి పూజలు కూడా చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇప్పుడు మేము ఒకటే గుర్తు చేస్తున్నాం, ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఇవాళ ఆ హామీలను నెరవేర్చాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ప్రెస్ మీట్లు పెట్టడం జరుగుతుంది. దశల వారీగా రేపు భవిష్యత్తులో రకరకాలుగా కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. కాబట్టిగా ఈరోజు మహబూబాబాద్ జిల్లాలోని గత ప్రభుత్వం ఎన్నో ఉద్యమకారులకు వాడుకున్నదే తప్ప ఉద్యమకారులకు న్యాయం చేసింది ఏమీ లేదని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కేసీఆర్ గారు దళితులు సీఎం చేస్తానన్నాడు, సున్నా చేసిండు. అదేవిధంగా తెలంగాణను లాస్ట్కొస్తే అప్పుల పాలు చేసిండు, అధోగతి పాలు చేసిండు. కాబట్టిగా ఆయన చేసిన మోసాలను ఆయనకు మేము ఆ తర్వాత మేము ఆయనకు బుద్ధి చెప్పడం జరిగింది. త్వరలోనే ఆయన మళ్ళీ ఒక సంవత్సరం కాదు, రెండో సంవత్సరం వరకు ఆయనకు బుద్ధి చెప్పడం జరిగింది. కాబట్టిగా ఉద్యమకారులు తలుచుకుంటే ఏది సాధ్యం కాదనేది ఆ రోజు కేసీఆర్ గారు విద్యార్థులను, ఉద్యమకారులను, అదేవిధంగా ప్రతి ఉద్యోగులను, మీడియా మిత్రులను ఎన్నో రకాలుగా అవమానపరచడం జరిగింది, ఎన్నో రకాలుగా అవహేళన చేయడం జరిగింది. కాబట్టిగా మేము ఒకటే గుర్తు చేస్తున్నాం, రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చిన హామీలను అదేవిధంగా మాకు ఆ హామీలను నెరవేర్చాలి. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ మహబూబాబాద్ జిల్లాలో నేను ఈ కార్యక్రమాన్ని టీయూఎఫ్ ద్వారా ఈ కార్యక్రమం చేయడం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. కాబట్టి మీరు దయచేసి మీడియా మిత్రులు కూడా ఇలా ఉద్యమకారులలో భాగస్వాములే కాబట్టిగా ప్రతి ఒక్కరు స్పందించి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పినట్టుగా రాళ్లతోటి కొట్టి ఎట్లా బుద్ధి చెప్పినామో ఈరోజు అదేవిధంగా రేపు సామాజిక తెలంగాణ కోసం అదేవిధంగా మీరు న్యాయం చేయాలి, న్యాయం చేయకపోతే దశల వారీగా ఉద్యమాలు చేపట్టడం జరుగుతుంది. దయచేసి అన్యతగా భావించొద్దు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, మీరు ఇచ్చిన హామీలు మీరు నెరవేర్చాలి. అదే మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చినప్పుడు మేము స్వాగతిస్తాం. లేకపోతే దశల వారీగా మా కార్యక్రమాలు ముందు ముందు ఇంకా ఉన్నాయి. మా రాష్ట్ర కమిటీ ఏ నిర్ణయం చేస్తే ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉద్యమాలు చేస్తామని ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కార్యదర్శిగా డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.